అన్నం పెద్దదా, భగవంతుడు పెద్దవాడా? జగన్నాథ స్వామి ఆలయంలో ప్రతిరోజు లక్షల మందికి మహాప్రసాదం తయారవుతుంది. మామూలు రోజులలో 6,000 మందికి పైగా, పండుగ టైంలో 10 లక్షల మందికి పైగా కూడా. కానీ ఎప్పుడూ ఒకే కోవెల, ఒకే మరిగే గిన్నెలు, ఒకే మంట. అది గ్యాస్ స్టవ్ కాదు, ఓన్లీ కట్టెల పొయ్య. ఇంత కుకింగ్ చేస్తున్నారు అంటే ఫుడ్ వేస్ట్ అవుతుంది అనుకుంటున్నారా? లేదండి, ఇక్కడ ప్రసాదం ఎప్పుడు సరిపోతుంది. ఎవరైనా అకస్మాత్తుగా వస్తే ప్రసాదం ఉంటుంది. ఎవరైనా లేట్ అయినా ప్రసాదం అయిపోలేదు. అటు కుక్స్ చెప్పరు, ప్లానింగ్ లేదు. కానీ మిరాక్యులస్గా ప్రసాదం ఎప్పుడు ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇక్కడ రోజు 56 రకాల భోజనాలు, అంటే చప్పన్ భోగాలు భక్తితో తయారవుతాయి. ఇది కిచెన్ కాదు, ఇది దేవుని యజ్ఞశాల. ఆయనే చెఫ్, ఆయనే సేవా వ్యవస్థాపకుడు. ఇవన్నీ ప్రేమతో తయారైనవి, అనుగ్రహంగా పంపినవి. అంతే. ఈ ప్రసాదం అన్నం కాదు, జగన్నాథుడి ఆశీర్వాదం.